జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఏం బాబు లేట్ ఎటు పెట్టు, ఈ క్రాస్ ఉందా ఈ టేబుల్? మరి ఇవాళ ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడేళ్లలో సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఈరోజు ఏడు మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో మరి కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా కాలేజెస్ కూడా మిగతా మూడు కాలేజీలు సుమారుగా డెబ్బై నుంచి ఎనభై శాతం పనులు పూర్తి కావడం జరిగింది. మిగతా ఏడు కాలేజీలు నలభై యాభై పర్సెంట్లు మరి పనులు పూర్తి అయిన పరిస్థితి ఇన్ఫ్రాస్ట్రక్చర్. మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ పెద్దలు మరి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయాలని చెప్పి ఒక కొత్త మోడల్ని తీసుకొచ్చాము అంటున్నారు. ఆ కొత్త మోడల్ ఏమంటే పిపిపి అంట. పిపిపి అంటే ఏంటి? Private public partnership. అంటే ఇక్కడ ఉంది కదా, ప్రైవేట్ అంటే ఏంటి? ఎవరు? చంద్రబాబు నాయుడు అనుయాయులు, చైతన్య, నారాయణ, మరి ఆయనకు కొమ్ము కాసే పెద్ద కార్పొరేట్ సంస్థలు, మరి వాళ్ళకందరికి కూడా ఈరోజు ఈ కాలేజీలు దారదత్తం చేసేదానికోసం ఈరోజు ఒక్కొక్క మెడికల్ కాలేజీకు యాభై ఎకరాల నుంచి వంద ఎకరాలు స్థల సేకరణ చేసి మరి ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు కొన్ని వందల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆయా ప్రాంతాల్లో మరి ఇన్వెస్ట్ చేస్తే మరి ఈరోజు ఆయన పప్పులు బెల్లల్లాగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి కార్పొరేట్ సంస్థలకు మరి ఈరోజు పీపీపీ మోడ్ ద్వారా మరి ఈరోజు వాళ్లకు దారదత్తం చేసేదానికి పూనుకోవడం జరిగింది.
లేదు.
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఈ మీడియా ముఖంగా ప్రజలు కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వ పరంగా ఆ కాలేజీలు కానీ మరి ఆ హాస్పిటల్ నడుస్తే మరి ఆ ప్రాంత ప్రజలకు ఉచితంగా వైద్యం అందుతుంది. మరి ఈ రాష్ట్రంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మరి ప్రభుత్వం యొక్క నిర్ణయించిన ఫీజులకు మరి వాళ్లకు మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. మరి అదే ఒక ప్రైవేట్ వ్యక్తి మరి ఆ ఏదైతే కళాశాలలను మరి అతను తీసుకుంటే మరి ఏ రకంగా ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తాడు? మరి అదే పరిస్థితి భవిష్యత్తులో మరి ఈ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ జరిగితే మరి ఖచ్చితంగా మరి వాళ్ళు కూడా మరి విద్యను అమ్ముకునే పరిస్థితికి వస్తుంది. మరి ఏదైతే వైద్యం కూడా మరి ప్రజలకు భారమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఒక మంచి ఆశయంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేడు మెడికల్ కాలేజీలను ఏ రకంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలోనే నడవాలి, మరి ఆ రకంగా ముందుకెళ్లారో మరి ఖచ్చితంగా దాన్ని మనం సమర్థించుకుంటూ మరి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ప్రజలకు వివరించాలి, మరి వాళ్ళ ద్వారా మరి సంతకాల సేకరణ చెయ్యాలి అని చెప్పి ఒక డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆ డెడ్ లైన్ ప్రకారంగా మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తుంది. మరి ప్రజలను వివరించడం జరుగుతుంది, ప్రజలతో సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి రైతులు వాళ్ళ యొక్క ఆవేదనను మరి ఈ ప్రభుత్వానికి పట్టదు, ఈ ప్రభుత్వం యొక్క పెద్దలకు పట్టదు. మరి ఏదో ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు మరి ఉల్లిని పన్నెండు రూపాయలకు కొనుగోలు చేస్తాము, క్వింటాలు పన్నెండు వే పన్నెండు వందలకు క్వింటాలు కొంటామని చెప్పి చెప్పారు. మరి ఈనాటికి కూడా ఒక్క కిలో ఉల్లి కొన్న పరిస్థితి లేదు. ఈరోజు చూస్తే ఏ రకంగా ఉల్లి రైతులు తమ పంటని పండిన పంటకు చేతికి వచ్చిన పంటను తీసుకొచ్చి నీళ్ల పాలు ఏ రకంగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ రైతన్నా నాలుగైదు నెలలు కష్టపడి మరి పంట పండించిన తర్వాత ఈ రకంగా ట్రాక్టర్లో వేసుకొని ఎవరన్నా నీళ్ల పాలు చేస్తారా? ఇది ఈ కూటమి ప్రభుత్వంలో మరి రైతుల పరిస్థితి. మరి రైతులకు యూరియా దొరికిన దొరకని పరిస్థితి, మరి వాళ్లకు నాణ్యమైన విత్తనాలు దొరకని పరిస్థితి. ఈరోజు ఈ ప్రభుత్వం పెద్దలు మరి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు, దొంగ కేసులు.
వాళ్ళను భయపడించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎవరు కూడా మాట్లాడుకోకూడదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఎవరు కూడా ఎత్తి చూపకోకూడదు. ఎవరు కూడా సోషల్ మీడియాలో అది ఎత్తి చూపకోకూడదు. ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కేసులు, వాళ్ళను ఏదో అంతర్రాష్ట్ర స్థాయి దొంగలుగా, ఏదో గజ దొంగల్లాగా వాళ్ళను ఇతర రాష్ట్రాల్లో ఉంటే కూడా వాళ్ళను పట్టుకొని రావడము, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడము, వాళ్లకు జైలు పాలు చేయడము. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం అక్రమ మద్యం ఏ రకంగా ఏరులై పాలుతుందో పారుతుందో మనం చూస్తున్నాం. చిన్న కుటీర పరిశ్రమలుగా తయారు చేయడం జరిగింది రాష్ట్రంలో. ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు తయారు చేస్తున్నారు.
జిల్లాకు ఒకటి.
కొన్ని వేల కోట్ల రూపాయలు కల్తీ మద్యం ఈరోజు ఈ రాష్ట్రంలో సరఫరా అవుతుంది. మరి ఈరోజు ప్రతి మూడు బాటిళ్లలో ఒక బాటిల్ కల్తీ మద్యం ఉంది. నేను ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మరి ఎవరైతే మా సోదరులు ఎవరైతే ఉన్నారో, మద్య మద్యపాన ప్రియులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకందరికీ నేను తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ఈ ప్రభుత్వం సరఫరా చేస్తున్న మద్యం ఏ ఏ విధంగా ఉందంటే ప్రతి మూడు బాటిల్స్లో ఒక బాటిల్ మరి కల్తీ మద్యం ఉంది. మరి అది కనుగొనే పరిస్థితి కూడా లేదు. బాటిల్ల పైన చూస్తే మరి అదే స్టిక్కర్లు, స్టిక్కర్ మాత్రం ఒరిజినల్ ఉంటుంది, దాంట్లో ఉండే సారాయి మాత్రం కల్తీ మద్యం.
కొత్త సీసా కల్తీ సారా.
సీసా ఇప్పుడు మన వాళ్ళు చెప్తారు కొత్త సీసా అంటే పాత కల్తీ మద్యం.
పాత సార్. కలిపి.
మరి దీంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మరి ఆరోగ్యంతో ఈరోజు చల చెలగాట ఆడుతున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. నిన్ననే ఒక వీడియో చూశాం, ఒక పర్మిట్ రూమ్లో ఒక పర్మిట్ రూమ్లో అక్కడికక్కడే తాగి అక్కడే పడిపోయిన పరిస్థితి నిన్న నిన్నటి నుంచి వైరల్ అవుతుంది వీడియో. ఒక యువకుడు పర్మిట్ రూమ్లో తాగినాడు, తాగిన కొన్ని క్షణాల్లోనే అక్కడే కింద పడిపోయాడు, అక్కడే మరణించడం జరిగింది. మరి ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి.